ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా జామీ మండలం తానవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తమటపు వరప్రసాద్ మూర్తి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే మూర్తి గారు.
నమస్తే.
మీరు తక్కువ ఖర్చుతో అన్ని కాలాల్లో పంటలు సాగు చేస్తున్నారు. మూర్తి గారు, మీరు మీకున్న పొలంలో ఏమేమి పంటలు సాగు చేస్తున్నారు?
ముఖ్యంగా ఖరీఫ్లో వరి, రబీలో వచ్చేసరికి పెసర, మినుము, అది అయిపోయిన తర్వాత వేసవికి వచ్చేసరికి నువ్వు పంటని మేము మా పొలంలో సాగు చేయడం జరుగుతుందండి.
ఓకే. రబీలో అయితే మినుము పెసర సాగు చేస్తున్నారు కదా, ఎంత విత్తన మోతాదు వేస్తారండి?
పెసర పన్నెండు కేజీలు, మినుములైనట్లయితే పదిహేను కేజీలు వరకు మేము విత్తనాన్ని వేయవలసి వస్తుంది.
మినుము పంటలో ఖర్చు ఎంత అవుతుంది, మీకు నికరాదాయం ఎంత వస్తుంది మినుములు కానీ పెసర్లు కానీ?
మినుములు ప్రకృతి అనుకూలంగా ఉన్నట్లయితే రైతుకి ఒక పదివేల వరకు మిగలవచ్చండి.
ఇప్పుడు మీరు వేసవి పంటగా నువ్వు సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పంట వేస్తున్నారు?
ఇది మా తల్లిదండ్రుల విధానం నుంచి పూర్వం నుంచి కూడా మేము ఇదే పద్ధతిలో ఇదే వ్యవసాయాన్ని మేము చేస్తూ ఉన్నాం. వేసవిలో ఈ పెసర మినుము తీసిన తర్వాత ఈ నువ్వు పంటకి మేము రావడం జరుగుతుందండి.
సో ఈ నువ్వు పంట పండించడానికి నేల తయారీ ఎలా చేస్తారు?
నేల తయారీ పశువుల ఎరువునే, తర్వాత అది చాలలేనప్పుడు అనుకున్నంత ఎరువు మేము పొలానికి ఇవ్వలేనప్పుడు మేకలు గొర్రెల ద్వారా ఆ సేంద్రియ ఎరువుని పొలానికి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే వర్షం పడుతుందో పడినప్పుడు మేము భూమిని దున్ని కలియ దున్ని ఉంచేస్తాం. అప్పుడు నేరుగా విత్తనాన్ని అయితే పంటను పెట్ట పెట్టము. పెట్టినట్లయితే దానికి పెట్టే కన్నా ఒక దుక్కు దున్నిన తర్వాత మరలా వ్యవసాయం చేయడం వల్ల వ్యత్యాసం అయితే ఉంది. ఎందువల్లంటే ఇది దీనికి దానికి నేరుగా ఇచ్చినటువంటి దీనికి గ్రోతింగ్ తక్కువగా ఉంది. అదే దున్ని కొంతకాలం తర్వాత మరలా వ్యవసాయం సాగు చేయడం వల్ల దానికి గ్రోతింగ్ బాగుంది. ఏదేమైనా నువ్వు పంట విషయానికి వస్తే వర్షాధారం మీద ఆధారపడి ప్రకృతి మీద ఆధారపడి ఈ పంట రైతుకి లాభదాయకంగా ఉంటుందండి.
ఈ నువ్వు పంటలో ఎంత విత్తన మోతాదు వేస్తారు?
నువ్వు పంటకి విత్తనం మూడు కేజీలు అయితే సరిపోతుందండి ఒక ఎకరాకి.
కలుపు యాజమాన్యం అయితే ఎలా చేస్తారు?
మనుషుల ద్వారానే దీన్ని చేసుకుంటామండి కలుపుని.
పిచికారీలు ఏమన్నా చేస్తారా నువ్వు పంటలో?
నువ్వు పంటకి మేము ఆ ఆ పద్ధతిని మేము ఇప్పుడు వరకు అవలంబించలేదు, రాలేదండి, మేము గమనించలేదు కూడా.
మొత్తం మీద నువ్వు పంట సాగు చేయటానికి ఖర్చు ఎంత అవుతుంది?
గంటన్నర రెండు గంటలు దున్నడానికి అవుతుంది. అలాగే ఎరువుకి విత్తనానికి వచ్చేసరికి ఒక ఐదు వందల రూపాయలు విత్తనానికి అవుతుంది, ఒక రెండు వేలు ఇక్కడ. ఆ తర్వాత కలుపుకి ఒక మూడు వేలు అవుతుంది, ఒక ఐదు వేలు వరకు దీనికి పెట్టుబడి అవుతుందండి.
మీరు వేసవికాలంలో నువ్వుల పంట సాగు చేస్తున్నారు, ఛానల్ ద్వారా రైతు సోదరులుగా ఏమైనా సూచనలు ఇస్తారా?
ఇది వేసవిలో ముఖ్యంగా చేసేటటువంటి వ్యవసాయం ఇది. వర్షాధారాన్ని ఆధారపడి చేసుకోవాల్సినటువంటి పంట కాబట్టి ఇది చెయ్యొచ్చు. లాభాన్ని ఆశించి చేస్తే మాత్రం కాదు కానండి, చేయడం వల్ల ప్రకృతి అనుకూలిస్తే మనకి పదివేల వరకు లాభం రావచ్చు. లేకపోతే భూమికి ఎరువుగానే ఉపయోగపడుతుంది. కాబట్టి మేమైతే చేస్తూనే ఉన్నాము. అవకాశం ఉండేటప్పుడు అన్ని కాలాల్లో కూడా అన్ని పంటల్ని సాగు చేయొచ్చు. ప్రతి రైతు కూడా సాగు చేయండి.
అతి తక్కువ ఖర్చుతో అపరాలు మరియు నూనె గింజ పంట నువ్వు సాగు చేస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ఈ ఛానల్ వారి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. నమస్తే.
నమస్తే.